25 సంవత్సరాలు ప్రజలతో పనిచేసిన ఒక అనుభవంతో ఎన్నో మంచి పనులు చేసిన నాకు ఈ అపకీర్తి వచ్చింది. ఈ క్షణంలో ఈ అపకీర్తికి నేనే ప్రజలకు అడుగుతున్నా, ఏం చేయాలని, ఇదా విధానం అని అడుగుతున్నాను. ఈ పరిస్థితుల్లో నేను ఇంకా పరిపరి విధాలు ఆలోచించి ఒక డెసిషన్కి వచ్చాను. You will go for divorce. Already 2 days serve అవుతుంది, నెక్స్ట్ పిటిషన్ పడుతుంది. అది అయిపోయినా ఏం అన్యాయం అయిపోయినా మా ఇద్దరికి మధ్య ఇష్టం లేనప్పుడు మేము దూరంగా ఉండాలని నేను అనుకున్నా. నా పిల్లలకి మాత్రం అన్యాయం జరగదు. నా పిల్లల్ని నేను చూసుకుంటాను. నా హైందవికి, నవీనాకి సర్వస్వం ఈ నాన్నున్నాడు. నాన్న బ్రతికున్నంత వరకు మీ ఒంటి మీద ఏగవాలదు, మీకు అన్యాయం జరగదు. నాన్న చెబుతున్నాడు, మీకు ఇష్టం ఉంటే వినండి, ఇష్టం లేకపోతే వినకపోండి, నా ఇష్టం ఉంటే నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇంతవరకు నాన్న మీకు ఈ రోజు వరకు, నిన్నటి వరకు ఎలా అయితే చూసినాడో ఇప్పుడు రేపు కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా చూస్తాడు అని నా హృదయం చెప్తుంది. నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట, నేను నమ్మిన వెంకటేశ్వర స్వామిని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా పిల్లలకు అన్యాయం జరగదు. తనకు కూడా కావలసిన ఆస్తి రాసిచ్చాను, 25 కోట్ల రూపాయలు విలువైన ఆస్తి రాసిచ్చాను, డబ్బులు ఇచ్చాను, ఇంకేం కావాలంటే ఇస్తాను. ఈ డివర్స్కి వీటికి సంబంధం అయితే లేదు. ఎందుకంటే తను కావద్దు వద్దనుకుంది కాబట్టి నేను ఇది కావాలి అని అనుకుంటున్నాను. మా జీవితం ఇలా గడిచినా ఆమె బ్రతకడానికో పిల్లలకి గౌరవంగా వెళ్ళడానికో ఏ లోటు రానివ్వనని స్పష్టంగా తెలియజేస్తున్నాను. నమస్కారం
సార్, మీకున్న సమస్యలతోనూ కుటుంబ ఇబ్బందులతోనూ ఆమెను వద్దనుకోవడం, డైవర్స్ ఇవ్వడం వరకు ఓకే. కొత్త వ్యక్తిని జీవితంలోకి ఆహ్వానిస్తున్న తరుణంలో మీ రాజకీయ జీవితంపై ఇదో మచ్చగా మిగలదా?
సార్. పుస్తకం విప్పినట్టు జనానికి ఇప్పుడు చెప్పాను. ఇందులో భాగంగా ఈ 2 ఏళ్లలో వాళ్ళు తిండి ఒక ఏ సమస్యను కూడా నేను ఎలా ఉంటున్నానో కూడా అని ప్రశ్నించని నా కుటుంబం ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. నా మీదకి దాడి చేశారు 2 రోజులుగా. కనీసం ప్రశ్నించను కూడా. నేను జైల్లో ఉన్నప్పుడు చాలాసార్లు జైల్లో ఉండేటప్పుడు 62 రోజులు కనీసం జైలుకి పరామర్శకు రాలా, కనీసం బెయిల్కి పిటిషన్కి రెడీ చేయలే. నా సోదరుడు బాబా రెడీ చేశాడు పిటిషన్. బాబా ఆస్తి ₹1 కోటి షూరిటీ చూపించి నాకు బెయిల్ చేసి తీసుకొచ్చాడు. బెయిల్కి రాలా, భోజనం పెట్టలే. భోజనం ఎవరో లాయర్ గారు నాకు భోజనం పంపించారు జైల్లో ఉంటే. అలాంటి బ్రతుకు బతికిన నాకు ఈ 2 ఏళ్లలో మాధురి అనే అమ్మాయే నా భోజన వ్యవహారాలు, నాకున్న సమస్యలు ఏవైనా ఉంటే ఆమె చూసి నాకు ఇంచుమించు నాకు సహకరించింది. ఇది నిజం. ఆమె ఇక్కడికి వస్తూ ఉంటుంది, వెళ్తుంటుంది, అది నిజం. That is no fact. ఎక్కడ ఇందులో అబద్ధాలు, దీని గురించి ఏదో తర్జన భర్జనలు పడాల్సిన అవసరమే లేదని నేను చెప్తున్నాను. ఇక మీరు అడుగుతున్నారు, దీనివల్ల మీ ప్రతిష్ట పోదా మీకు ఇదే అని నా కుటుంబ వ్యవహారం అంతా చెప్పాను. ప్రజలే నిర్ణయిస్తారు. నేను చేసింది తప్పు అయితే అప్రతిష్ట పాలవుతాను. నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే, ఆ దేవుడు కరుణిస్తే, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాను. ఇది నా నిర్ణయం.
సార్, పవన్ కళ్యాణ్ తన జీవితం విషయంలో ఏకపత్నిగా ఉండాలి అని మీరు అన్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రసంగం, ఈవిడ మాధురితో మీకున్న సంబంధాలు మీరు ఏ విధంగా సమర్థించారు?
మాధురికి నాకు పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి అవ్వలేదు.
ఆ మధ్యకాలంలో పుకార్లు కూడా వచ్చాయి.
ఒకరిలో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, పెళ్ళి కాలేదు. అడల్టరీ, మ్యారేజ్, పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదని సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది.
అంటే సార్ ఇప్పుడు
ఆ డెసిషన్
2, 3 పెళ్ళిళ్ళు
ప్రకారం మా జీవనం కొనసాగుతుందే తప్ప పెళ్ళి అనేది ఎలా జరుగుతుంది? It's crime.
అంటే 2, 3 పెళ్ళిళ్ళు చేసుకోకూడదు తప్పు తప్ప అడల్టరీగా ఎవరైనా ఉండొచ్చు అంటారు మీరు, దాన్ని ప్రోత్సహిస్తున్నారు.
నాకు నేను దానికి సహకరించను, నేను దానికి సపోర్ట్ చేయను. నా పరిస్థితులకు వచ్చింది కాబట్టి నాకు దాపరించింది. రామారావు గారు లక్ష్మీపార్వతికి పెళ్లి చేసుకున్నారంటే ఇష్టం ఉండి చేసుకున్నారా, ఇలా పెళ్లి చేసుకోవచ్చనే సందేశం కోసం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులే చేశాయి ఆయనకి. అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్. నేను ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు గారికి ఆఖరి గడియలు అలా వచ్చాయి, నాకు ఈ ఆఖరి గడియలు ఇంకా రాలేదు అనుకోండి. అంటే సరే, ఈ సందర్భంలో నాకు ఇప్పుడు 58 సంవత్సరాలు, ఈ వయసులో నాకు ఈ పరిస్థితి వచ్చిందని అనుకుంటాను, అంతేగాని ఇది మంచిది అని అర్థం కాదు.
సార్ భవిష్యత్తులో ఎప్పుడైనా మీరు ఆవిడ వివాహం చేసుకునే పరిస్థితి ఏమైనా ఉందా?
అది దైవాధీనం, కాలం నిర్ణయం, మనం చెప్పలేం. ఒక వివాహం ఉంటుండగా ఇంకో వివాహం ఎలా చేసుకుంటాం? ఆమెకి పెళ్ళైంది,
అంటే డైవర్స్ తర్వాత ఏమైనా మీరు?
అది చెప్తున్నాను కదా, కాలం నిర్ణయం. కాలం ఎలా నిర్ణయిస్తుందో చెప్పలేం.
మాధురి అనే వ్యక్తి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది కాబట్టి ఆవిడకి సపోర్ట్ చేస్తున్నారని మీ భార్య ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఏమంటారు?
Okay, good question. బ్లాక్మెయిల్కి వస్తే, బ్లాక్మెయిల్ అంటే అర్థం ఏంటి? నా దగ్గర ఉన్న ఒక వస్తువుని తీసుకోవడానికి ఏదో ఒకటి మభ్యపెట్టి ఆ వస్తువుని లాగడానికి ప్రయత్నించడం. ఈ Duvvada Srinivas రొట్టి 3 ఉంగరాలు, ఈ వాచ్, ఒక